డిజైనర్ బ్లౌజులు కుట్టాలి, ఎక్కువ అమౌంట్ రావాలి అంటే మనం పెట్టే ఖర్చు తక్కువ పెట్టాలి. సో మనం తక్కువ పెట్టాలి, అలాగే డబ్బులు అయితే ఎక్కువ రావాలి. డిజైన్ బ్లౌజ్ కుట్టినప్పుడు డబ్బులు అయితే ఎక్కువ రావాలి. అలా రావాలంటే నేను చెప్పేటటువంటి టిప్స్ ఫాలో అవుతూ మీరు డిజైన్ అనేది కుట్టండి. పర్ఫెక్ట్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అలాగే మనకు డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. మనం క్యాన్వాస్ వాడాలి, లేసులు వాడాలి, అవి ఇవి క్లాత్లు వాడాలి అనేసి ఏం ఖర్చు లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. సో చూడండి, ఇది వచ్చేసి నాకు శారీ ఇచ్చారనమాట. శారీలో కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నేను రౌండ్ నెక్ డిజైన్ అయితే పెడుతున్నాను. సో చూడండి, మనకు శారీలో క్లాత్ అనేది కొద్దిగా కట్ చేసుకొని దాన్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇటు మనకు లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా నెక్, ఈ రౌండ్ నెక్ ప్రకారంగా ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. సో మనకు కొంచెం డిజైన్ చేస్తున్నాను. చూస్తారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఇక్కడ మీకు మార్కర్తో కూడా చూపిస్తాను. కొంచెం స్టార్ షేప్ లో వచ్చేలాగా ఈ విధంగా కొంచెం ఇట్లా ఫ్లవర్ షేప్ అనుకోండి, స్టార్ షేప్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, నేనైతే కొంచెం ఫ్లవర్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకు చాలా సింపుల్ గా తొందరగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. అలాగే మనం ఎటువంటి క్యాన్వాస్ వాడము, ఏం వాడము, ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు అనమాట. లేస్ కూడా నేను మీషో యాప్ లో బుక్ చేసుకున్నాను. లేసులు కూడా చాలా తక్కువ రేట్లలో లేసులు అయితే బుక్ చేసుకున్నాను. కానీ మనకు అమౌంట్ అయితే చాలా ఎక్కువ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి జాయింట్లు ఉన్నాయి కదా, వీటిని రెండు పీసులని జాయింట్ చేసేసుకున్నాను. పీసు లేకుండా రఫ్ తొక్కేసాను అనమాట. ఈ విధంగా కుట్టు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ చూడండి, మన క్యాన్వాస్ వాడకుండా లైనింగ్ కి అతికించేసుకోవచ్చు. ఎలా అని చెప్తా చూడండి. ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ పీస్ సైడ్ అంటే లైనింగ్ కు ఒరిజినల్ పీస్ సైడ్ కిందకు ఉండేలాగా చూసుకొని ఖర్చున ప్లేస్ అనేది మనకు పైకి ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా లైనింగ్ అనేది అతికించేసుకోండి. పెద్ద కుట్టు పెట్టేసుకొని అతికించేసేయండి. ఓకేనా? ఈ విధంగా మనం కట్ చేసుకున్నటువంటి డిజైనర్ క్లాత్ ను ఈ విధంగా లైనింగ్ అయితే అతికించేసుకోవాలి. ఫస్ట్ మన క్యాన్వాస్ ఏం వాడాల్సిన అవసరం లేదు, ఊరికే టైం వేస్ట్ ఎందుకు, మనకు తొందర కుట్టాలి, అలాగే ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోవాలి. సో చూసారు ఈ విధంగా ఇట్లా అతికించి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఒరిజినల్ పీస్ అనేది తీసుకొని ఇప్పుడు లైనింగ్ చూడండి, ఇటు సైడ్ అంటే మనకు డిజైనర్ క్లాత్ కుట్టి పెట్టుకున్నాం కదా లైనింగ్, అదనేది కిందకు ఉండేలాగా చూసుకొని బ్లౌజ్ పీస్ ఒరిజినల్ పీస్ మీద లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకొని మొత్తం నెక్ చుట్టూరు పెద్ద కుట్టు పెట్టుకోవద్దండి, దీనికి చిన్న కుట్టు పెట్టేసుకొని ఇట్లా నెక్ చుట్టూరు అయితే కుట్టేసేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనము నెక్ చుట్టూరు క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్, ఇది మనం ఒరిజినల్ పీస్ అనేది కట్ చేసుకోలేదు. ఇప్పుడు కట్ చేసుకొని మొత్తం రౌండ్ ఇలా కట్ చేసుకొని మనకు రౌండ్ తిరగడం కోసం అక్కడక్కడ ఈ విధంగా ఇట్లా టక్స్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఖచ్చితంగా టాకాలు అయితే పెట్టుకోవాలన్నమాట. కొద్ది కొద్ది కట్ చేసుకోవాలి అంతే, కుట్టు దాకానే. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మాత్రమే కిందికి వెళ్ళేలాగా, అంటే ఒరిజినల్ పీస్ కి కిందికి వెళ్ళేలాగా లైనింగ్ మాత్రమే ఈ విధంగా చూసేసుకొని పైనుంచి అయితే కుట్టు అయితే వేసేసేయండి. బాగా గుర్తుపెట్టుకొని చిన్న కుట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ ఫస్ట్ కుట్టాలి అని అనుకున్నప్పుడు చాలా మంది పెద్ద కుట్టు పెట్టేసి కుడుతూ ఉంటారు. అలా చేయకూడదు. మనం ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి. ఎంత మనం ఫస్ట్ కుట్టినా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, లైనింగ్ మొత్తము ఒరిజినల్ పీస్ అనేది అతికించేసుకోవాలి. ఈ విధంగా అతికించేసాను. ఈ విధంగా అతికించేసిన తర్వాత మనకి ఇది పీస్ లేకుండా బయటికి కనిపించకుండా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని మనకు డిజైన్ కూడా చెడిపోకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మూలల దగ్గర సూది అనేది ఇట్లా ఇట్లా తింపేసుకొని ఈ విధంగా ఇట్లా మొత్తం చుట్టూరు అయితే కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా మనం డిజైన్ అనేది భంగం కాకూడదు, జాగ్రత్తగా చూసుకొని మనం షేప్ ఏ షేప్ లో కట్ చేసుకున్నామో కుట్టిన తర్వాత కూడా అదే షేప్ లోనే ఉండాలన్నమాట. కొంచెం అటు ఇటు అయినా లేస్ తో కవర్ చేసుకోవచ్చు, కానీ మాక్సిమం మనం చెడిపోకుండా చూసుకోవడమే మన టైలర్ లో ఇంపార్టెంట్. ఓకేనా?
ఈ విధంగా మొత్తము కొంచెం కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ మన డిజైన్ అనేది ఖరాబ్ కాకూడదండి, మెయిన్ గా అది గుర్తుపెట్టుకోండి. సో ఒకవేళ మీకు ఖరాబ్ అవుతుంది అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆడికి స్టాప్ చేసి మళ్ళీ అక్కడ కుట్టిప్పేసి కానీ మళ్ళీ కుట్టుకుంటూ రండి, అంతే. ఓకేనా? చాలా చాలా సింపుల్గా అయితే మనకు డిజైన్స్ అనేవి చాలా సింపుల్ సింపుల్ మెథడ్లో ఏ విధంగా కుట్టుకోవాలని చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే అలాగే నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే లైక్ చేయండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా మనకు ఇప్పుడు ఆ ఫోల్డింగ్ చేసుకుని కుట్టు పెట్టుకున్నాం కదా, దాని మీదనే ఇప్పుడు చేయి అనేది ఇట్లా అన్ని పెట్టండి, మనకు జరగకుండా ఉంటుంది. ఇట్లా మొత్తం కుట్టు అనేది వేసుకుంటూ రండి. సో చూసారు కదా, ఈ విధంగా నేను మొత్తం అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత మీరు ఇలాగే పెట్టేసుకోవచ్చు అంటే ఇలాగే పెట్టేసుకోవచ్చు, ఒక పైపింగ్ వేసేసుకొని. బట్ ఏంటంటే నేను ఇక్కడ లేస్ అయితే వేస్తున్నాను అనమాట. వాళ్ళు లేస్ వేయమన్నారు కాబట్టి వేస్తున్నాను, లేదంటే కనుక ఓన్లీ గోట్ అయితే వేసేసి డిజైన్ అయితే కుట్టేసి రెడీ చేసి ఇచ్చేసేదాన్ని. కానీ వీళ్ళు లేస్ అడిగారు అనమాట. లేస్ అడిగారు కాబట్టి నేను లేస్ అయితే వేస్తున్నాను. ఇది లేస్ వచ్చేసి మీషో యాప్లో బుక్ చేశానండి, చాలా తక్కువ కాస్ట్. సో మనకు మూలలు ఎట్లా కావాలంటే అట్లా తిరుగుతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా మనం డిజైన్ పెట్టుకున్న దాని ప్రకారంగా మూలలు తిరిగే దగ్గర లేస్ అనేది కొంచెం మడత పెట్టేసుకొని దాని ఆ మూలలమ్మతో ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కుట్టుకుంటూ వస్తే మనకు డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే కుట్టేసుకుంటూ రండి. సో చాలా సింపుల్గా అయితే మన డిజైన్స్ అనేవి కుట్టేసుకోవచ్చు అండి, ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు. సో మీ ఏరియాలో ఇలాంటి బ్లౌజ్కి డిజైన్కి ఎంత అమౌంట్ తీసుకుంటారో నాకు కామెంట్ అయితే చెప్పండి. ఓకేనా? నాకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేనైతే కనుక 220 రూపీస్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే క్లాత్ కూడా వాళ్ళదే కదా, ఓన్లీ లేస్ ఒకటి నాది వేసాను, నా టాలెంట్ నాది అంతే. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్ట్ అలాగే మనకు కొంచెం టైమింగ్ అనేది అవుతుంటుంది కదా, సో దాని కాస్ట్ మొత్తం తీసేసుకొని నేను 220 రూపీస్ మాత్రమే తీసుకున్నా. మీ సైడ్ ఎంత ఉందో నాకు చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. మన అలాంటి ఇంకా టైలర్స్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతాయి అనమాట. ఇట్లా చిన్న చిన్న టిప్స్ తోటి డిజైన్స్ ఎవరు చెప్పరండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం నేను ముందర వచ్చి